2023 అక్టోబర్ 7వ తేదీన ప్రారంభమైన ఇజ్రాయెల్ గాజా మధ్య సంఘర్షణ చివరకు యుద్ధానికి దారితీసింది. సుదీర్ఘంగా 2 సంవత్సరాల పాటు జరిగిన ఈ యుద్ధంలో, ఈ సంఘర్షణలో వేలాది మంది ప్రాణాలు కోల్పోవడమే కాకుండా భారీగా ఆస్తి నష్టం కూడా జరిగింది. దీనిపైన ప్రపంచంలో అనేక దేశాలు కూడా శాంతియుత వాతావరణం నెలకొల్పే విధంగా అనేక సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ సయోధ్య కుదరక నిత్యం దాడులు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా గాజా వైపు నుంచి చూసినప్పుడు గాజాలో ఉన్నటువంటి హమాస్ అనాలోచిత నిర్ణయం వల్ల, మూర్ఖపు చర్య వల్ల వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు అంచనా వేసుకోకుండా ఏదో సాధించాలి అనేటువంటి ఒక తపనే ఇంత ఘోరమైనటువంటి పరిస్థితులకు దారితీసిందిగా చెప్పవచ్చు. ఈ సంఘర్షణలో ఇరువైపుల నుంచి కొందరు బందీలుగా పట్టుబడడం జరిగింది. ఆ బందీలను విడిపించుకునేటువంటి క్రమంలో అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేసినా కూడా ఏవి ఫలించలేదు. చివరకు ఐక్యరాజ్య సమితిలో కూడా దీని మీద చర్చ జరిగినప్పుడు ఐక్యరాజ్య సమితి కూడా మధ్య మార్గంగా అనేక సలహాలు, సూచనలు చేసింది. అయినా కూడా ఎవరు దాన్ని పాటించలేదు. ముఖ్యంగా ఇజ్రాయెల్ వైపు నుంచి అలాంటి ఆలోచన అసలు చేయలేదు. ఈ మధ్య కాలంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ అంశంపై చొరవ తీసుకొని ఇక్కడ ఖచ్చితంగా శాంతి అనేది నెలకొల్పాలి, శాంతి నెలకొల్పకపోతే మానవాళికి ప్రమాదం అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెంజమిన్ నెతన్యాహుతో చర్చలు జరపడం జరిగింది. బెంజమిన్ నెతన్యాహు కొన్ని అంశాలకు అంగీకరించి అదేవిధంగా అటువైపు గాజాలో ఉన్నటువంటి హమాస్తో కూడా కొన్ని రకాలైనటువంటి చర్చలు జరపడం జరిగింది. ఫైనల్గా మధ్య మార్గంగా ఒక 20 అంశాలను శాంతి ఒప్పందంలో భాగంగా చేర్చడం, వాటి మీద ఇరువురు కూడా ఒప్పుకోవడం, గాజా శాంతి ఒప్పందం అనేది జరిగింది. ఇది జరిగిన వెంటనే సరిహద్దుల దగ్గర ఉద్రిక్తత తగ్గించడమే కాకుండా ఇజ్రాయెల్ తన యొక్క సైనిక బలగాలను ఉపసంహరించుకున్నది. అదేవిధంగా హమాస్ కూడా వెనక్కి తగ్గింది. దీని మీద రేపటి రోజున అధికారికంగా ఈజిప్ట్ వేదికగా గాజా శాంతి ఒప్పందానికి సంబంధించినటువంటి ఒక చర్చ జరుగుతుంది. ఇరువైపుల నుంచి సంతకాలకు సంబంధించినటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. దీనికి ట్రంప్ గారు ఈ దేశంలో ఎవరెవరిని ఆహ్వానిస్తారు అనేటువంటి ఒక చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో ఊహించని విధంగా ఇప్పుడే ఈ వీడియో చేసే ఒక అర్ధగంట క్రితమే మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని ట్రంప్ ఆహ్వానించినారు అనేటువంటిది బ్రేకింగ్ న్యూస్లో వస్తుంది. చాలా మంచి శుభపరిణామం. ఎందుకంటే ఇజ్రాయెల్తో మనకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా గాజాను కూడా ఒక మానవీయ కోణంలో చూసినప్పుడు భారతదేశం ఎప్పుడు కూడా వ్యతిరేకించలేదు. ఏ రెండు ప్రాంతాలైనా, ఏ రెండు దేశాల మధ్య అయినా ఉద్దేశపూర్వకంగానో ప్రాణ నష్టం చేకూరే విధంగానో ఎవరు యుద్ధాన్ని కోరుకోరు, ఎవరు యుద్ధాన్ని ప్రోత్సహించరు. ముఖ్యంగా భారత్ లాంటి దేశం. ఇదంతా జరుగుతుంటే సాఫీగా మనకు రాజకీయంగా పెద్దగా అలజడి లేకపోయినా, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి ఈ టారిఫ్ల విధానం పైన ప్రపంచంలో అనేక దేశాలు కూడా అమెరికాకు శత్రువులుగా మారిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. అయినప్పటికీ ట్రంప్ గారు కూడా ఎక్కడ వెనక్కి తగ్గకుండా టారిఫ్ల మీద టారిఫ్లు వేస్తూనే ముఖ్యంగా అగ్రదేశాలను టార్గెట్గా చేసుకొని రష్యా, చైనా, భారత్ లాంటి దేశాల మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇలాంటి సందర్భంలో అమెరికాకు భారత్కు కొంతవరకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ సంబంధాలు ఈ టారిఫ్ల వల్ల దూరమయ్యేటువంటి పరిస్థితి నెలకొల్కే విధంగా ఉన్నది. ఇది ఎంతవరకు పోతుంది, దీనివల్ల ఇరు దేశాలు కూడా ఇబ్బంది పడతాయేమో, ముఖ్యంగా వీసాలకు సంబంధించినటువంటి అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు ఇలా ఒక వ్యతిరేకమైనటువంటి వాతావరణ పరిస్థితులు అమెరికాకు భారత్ మధ్య ఈ మధ్య కాలంలో నడిచినాయి. ఉన్నట్టు ఉండి ఊహించని విధంగా ఈ గాజా శాంతి ఒప్పందానికి మోడీ గారు ఆహ్వానించడమే కాకుండా ఈజిప్ట్ అధ్యక్షుడు కూడా ఆహ్వానించినట్లు మనకు బ్రేకింగ్ న్యూస్లో వస్తుంది. చూద్దాం దీని మీద మన భారత ప్రధాన కార్యాలయం ఏ విధంగా స్పందిస్తుంది. ఒకరోజే టైం ఉంది కాబట్టి మోడీ గారు వెళ్తారా లేదా, ఒకవేళ వెళితే ఇంకా ఏమన్నా అడిషనల్ సూచన సలహాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందేమో తర్వాత చూద్దాం.